నమస్తే, N three news కు స్వాగతం. నా పేరు మహిద్. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరులో నయా మోసం, గిరిజనులను నమ్మించి పది కోట్లకు పైగా దోచేసిన కేటుగాళ్లు. నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రి అంటేనే హడలిపోతున్న ప్రజలు, తాజాగా నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న వైద్యులు. తడమండలం కొండూరులో ఉద్రిక్తత, అమ్మవారి శక్తిపీఠం ఆశ్రమాన్ని ధ్వంసం చేసిన గ్రామస్తులు. కావలి హౌసింగ్లో భారీ కుంభకోణం జరిగిందనే ఆరోపణ, అవినీతిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ డిమాండ్. సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి అనిల్ ధ్వజం, రాజకీయ కక్షతోనే ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారని వ్యాఖ్య. రాజకీయ కక్షతోనే ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబుపై పలు విమర్శలు చేశారు. పెద్దిరెడ్డి అంటే సీఎం చంద్రబాబుకు భయమని, చిత్తూరులో ఆయన కుటుంబాన్ని అణచివేయాలనే కుట్రలు జరుగుతున్నాయని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాజకీయ కక్షలో భాగంగానే ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారన్నారు. ఎన్ని కేసులు పెట్టినా వైసీపీ మరింత బలంగా ముందుకు వస్తుందన్నారు. రాజకీయాల్లో కక్ష సాధింపులకు చోటు లేదన్నారు. ఎంపీ త్వరలో బయటికి వస్తారని ధీమా వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలా అనే ఒక ప్రక్రియ తప్ప ఎక్కడ కూడా కనీసం సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరగట్లేదు. దానికి ఉదాహరణే ఈరోజు ఈ లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ముఖ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా, వారిని ముఖ్య ముఖ్యుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు నెలల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రజా పోరాటాలు కావచ్చు, ఈరోజు పదమూడు నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద ఈ కూటమి ప్రభుత్వం వస్తున్న వ్యతిరేకత కావచ్చు, ఇవన్నీ కప్పిపుచ్చుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తున్నా కూడా వస్తున్న ప్రజాదరణ చూసి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా అణిచివేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెడితే పార్టీ దెబ్బతింటుంది అని ఒక సునకానందంతో ఒక కక్ష రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
డుమ్మాయపాలెం గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డికి అంతర్జాతీయ క్రెడిట్ వచ్చిందని, అవినీతి ఎలా చేయాలి అనేందుకు జగన్ ఒక బ్రాండులా ఉన్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డమ్మాయిపాలెం గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మునుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్రెడ్డి పాల్గొన్నారు. గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకి స్థానిక టీడీపీ నాయకులు పడాల నర్సారెడ్డి, వేల్పుల నాగార్జున, తదితర టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి వెళుతూ ప్రభుత్వం చేసిన అభివృద్ది సంక్షేమ పథకాల కరపత్రాలను వారికి అందజేసిన సోమిరెడ్డి ప్రభుత్వ పనితీరు గురించి గ్రామస్తుల అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చంద్రమోహన్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో చట్ట ప్రకారమే వైసీపీ నాయకులందరూ జైలుకు వెళ్తున్నారని చెప్పారు. పెన్షన్ తీసుకువచ్చింది టీడీపీ అని, రెండుసార్లు గణనీయంగా పెంచి పంపిణీ చేస్తున్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోడెం రామచంద్రారెడ్డి, అక్కయ్య గారి ఏడుకొండలు, ఇంగిలాల కోటేశ్వరరావు, షేక్ షఫీవుల్లా, షేక్ అలీముత్తు, మేకల సాయికృష్ణ యాదవ్, పలువురు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే తొలి అడుగు సుపరిపాలన, దీని మీద గ్రామాల పర్యటన కొనసాగుతూ ఉంది. ఒకటి ఏంటంటే ఎవరిని పలకరించినా వాళ్ళ ఇంట్లో బిడ్డలకి పదమూడు వేలు లెక్కన డబ్బులు పడుతున్నాయి, తల్లికి వందనం. ఎవరిని కదిలించినా పింఛను నాలుగు వేల రూపాయలు. అది ఆషామాషి కాదు, దేశంలోనే అతి ఎక్కువ ఎక్కువ పింఛన్ అన్నమాట. మరి ఏ రాష్ట్రంలో లేదు. కొన్ని రాష్ట్రాల్లో రెండు వేలు, పదిహేను వందలు, వెయ్యి, మొన్న నాలుగు వందలు ఉంటే బీహార్లో ఏడు వందలు కలిపి పదకొండు వందలు చేశారు. అది కూడా ఎలక్షన్ ఉంది కాబట్టి వాళ్ళకి అక్కడ వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను పదకొండు వందలు ఉంటే మనం నాలుగు వేలు రూపాయలు ఇస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం.
కావలి హౌసింగ్ శాఖలో భారీ కుంభకోణం జరిగిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అసంపూర్తిగా ఉన్న ఇళ్లకు ఫైనల్ బిల్ చేయించుకొని భారీ అవినీతికి పాల్పడ్డారని బీజేపీ నేత మిడతల రమేష్ ఆరోపించారు.
కావలి హౌసింగ్ శాఖలో భారీ కుంభకోణం జరిగిందా? వేల సిమెంట్ బస్తాలు, పదుల కొద్ది టన్నుల స్టీల్ ను ఇంటి దొంగలు మాయం చేశారా? అవుననే అంటున్నారు బీజేపీ నేతలు. చేసిన కుంభకోణాన్ని కప్పిపుచ్చుకునేందుకు మళ్లీ ప్రజాధనానికి కన్నం పెడుతున్నట్లు వారు ఆరోపిస్తున్నారు. నాడు వైసీపీ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన తిమింగలాలే కూటమి ప్రభుత్వంలోనూ కొనసాగిస్తున్నారని బీజేపీ నేత మిడతల రమేష్ అన్నారు.
ఈ యొక్క పథకంలో గత ప్రభుత్వం పెద్ద ఎత్తున కుంభకోణానికి పాల్పడడం జరిగింది. అధికారం మారినప్పటికీ కూడా, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలిస్తున్నప్పటికీ కూడా గత వైసీపీ ప్రభుత్వంలో ఏ విధానాలనైతే అనుసరిస్తున్నారో అదే విధానాలను ఇటు అధికారులు గాని అటు పాలకులు గాని అనుసరిస్తున్నారు.
అక్రమాన్ని సక్రమంగా చేసేందుకు బిల్లులు పూర్తయిన ఇళ్లకు మూడు వేల నాలుగు వందల బస్తాల సిమెంటు ఇండెంటుకు ఆమోదం తెలిపారని ఆయన ఆరోపించారు. కావలి పట్టణంలో జగనన్న మెగా లేఅవుట్ నిర్మాణానికి ప్రభుత్వం లబ్దిదారులకు సిమెంట్, స్టీల్ మంజూరు చేసిందని, గోదాములో స్టాకు ఉన్న ఆరు వేల సిమెంటు బస్తాలు, ఇరవై నాలుగు టన్నుల స్టీల్ సైలెంట్ గా మాయం చేశారన్నారు. ఈ వ్యవహారాన్ని హౌసింగ్ ఉన్నతాధికారులు ధృవీకరించారని, అసలు గోదాములో లేని సిమెంటు లబ్దిదారులకు ఇస్తున్నట్లు మూడు వేల నాలుగు వందల బస్తాల సిమెంటుకు అధికారులు ఎలా ఆమోదిస్తారని ఆయన ప్రశ్నించారు.
సున్నాలు కొట్టేసి స్లాబులు నిర్మాణం చేసి ఆయిల్ అన్నిటికీ కూడా డెబ్బై బస్తాలు చొప్పున సిమెంట్ కావాలని చెప్పి మూడు రోజుల క్రితం ఆన్లైన్లో ఇండెంట్ పెట్టేశారు. క్లియర్గా చెప్తాం, ఆన్లైన్లో సిమెంట్ అదే గోడౌన్ డెలివరీ ఇవ్వడం కోసంగా మూడు వేల బస్తాలకు పైగా ఇండెంట్ పెట్టేస్తున్నారు. లేని సిమెంట్ని లబ్ధిదారులకు ఇచ్చినట్టు, అది కూడా ఏంది గృహాలు పూర్తయిపోయిన ఇళ్ళకి ఇచ్చినట్లుగా చూపిస్తూ ఇష్టారాజ్యంగా దోపిడీకి పాల్పడుతున్నారు. అంతిమంగా నష్టపోయేది లబ్ధిదారుడు.
అవినీతి చేసిన అధికారులను నీతిమంతులుగా చేసే కుట్రకు కావలిని ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నట్లు బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు.
గోడౌన్లో సిమెంట్ లేదు, సిమెంట్ గోడౌన్లో సిమెంట్ సున్నా స్పష్టంగా చెప్పారు. అయితే అవినీతి అధికారులను నిజాయితీకి పరులుగా మార్చే ఒక పైలట్ ప్రాజెక్టును హౌసింగ్ శాఖ కావలి నుండి ప్రారంభించింది. బాగా గుర్తు పెట్టుకోండి, అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిజాయితీ పరులుగా మార్చడం కోసంగా ఈ కావలి కేంద్రంగా పైలట్ ప్రాజెక్టు ఒకటి ప్రారంభించారు. ఇది కానీ సక్సెస్ అయినట్టయితే రాష్ట్రంలో అవినీతి పరులు లేని హౌసింగ్ శాఖ నిర్మాణం అవుతుందని చెప్పి వాళ్ళు చేస్తున్నారు.
గృహాలకు తలుపులు, ద్వారబంధాలు లేకుండానే కిటికీలు, మరుగుదొడ్లు నిర్మించకుండానే ఫైనల్ బిల్లులు చేస్తున్నారని, దీనితో కూటమి ప్రభుత్వం బీసీ, ఎస్సీలకు అందించే యాభై వేల రూపాయలు, ఎస్టీలకు అందించే డెబ్బై ఐదు వేల రూపాయలను లబ్దిదారులు కోల్పోయారన్నారు. పేదలు నివాసానికి యోగ్యం కాని ఇళ్లను కట్టారని, పేదలకు ఇల్లు ఉండాలన్న దేశ ప్రధాని సంకల్పాన్ని దెబ్బతీశారని బీజేపీ నేత మిడతల రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కావలి ఆర్డీఓ సమగ్ర విచారణ చేయించాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు మిడతల రమేష్ నాయకులు ఫిర్యాదు చేశారు.
తడ మండలం కొండూరు గ్రామంలో చాముండేశ్వరి అమ్మవారి పేరుతో నిర్మించిన ఆశ్రమాన్ని గ్రామస్తులు నేలమట్టం చేశారు. ఆశ్రమం వద్ద దొంగస్వామి క్షుద్ర పూజలు చేస్తున్నాడనే అనుమానంతో స్థానికులు ధ్వంసం చేసి ధర్నాకు దిగారు. తిరుపతి జిల్లా తడ మండలం కొండూరు గ్రామం వద్ద ఆదివారం హైవేపై గ్రామ ప్రజలు ధర్నాకు దిగారు. ఓం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి పేరుతో నిర్మించిన ఆశ్రమాన్ని నేలమట్టం చేశారు. దీంతో ఆశ్రమం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆశ్రమం వద్ద దొంగస్వామి క్షుద్ర పూజలు చేస్తుండటంతో గ్రామంలో రోజుకొకరు మరణిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. జరుగుతున్న పరిణామాలతో భయాందోళనలకు గురయ్యామని పలుమార్లు హెచ్చరించినా వినకపోవడంతో ఆశ్రమాన్ని నేలమట్టం చేశామని గ్రామస్తులు తెలిపారు. గ్రామ దేవత ఆలయం ప్రక్కన వింత పూజలు జరపడం, అదే దారిలో పొలాలకు వెళ్లాలంటే భయపడుతున్నామని గ్రామస్తులు పేర్కొన్నారు.
సుమారు యాభై ఆరు మంది గిరిజనులను నలుగురు కేటుగాళ్లు నమ్మించి సుమారు పది కోట్లకు పైగా కొట్టేశారు. దీంతో బాధితులిద్దరూ యానాది సంక్షేమ సంఘం నాయకుల్ని కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. పోలీసులు వెంటనే విచారణ జరిపి బాధితులకి న్యాయం చేయాలని, ముద్దాయిలను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నెల్లూరులో భారీ స్కామ్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సుమారు యాభై ఆరు మంది గిరిజనుల పేరిట యాక్సిస్ బ్యాంక్ కేంద్రంగా సుమారు పది కోట్ల అరవై లక్షల మేర నగదును కేటుగాళ్లు స్కామ్ చేశారు. అమాయక గిరిజనులకు లోన్లు ఇప్పిస్తామంటూ ఫేక్ కంపెనీలు ఏర్పాటు చేసి గిరిజనులను అందులో ఉద్యోగులుగా చూపించి వారి పేరు మీద లోన్లు అప్లై చేశారు. వీరిలో ఇద్దరు బాధితులు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్యను ఆశ్రయించి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ మేరకు ఆయన నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పేద గిరిజనులను మోసం చేయడం దారుణమన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వాసుదేవ నాయుడు, అల్లాబక్షు, శివ, వెంకట్ అనే వ్యక్తులు గిరిజనులను మోసం చేశారన్నారు. ఇంత పెద్ద స్కామ్ జరిగినా నిందితులపై పోలీసులు చర్యలు తీసుకోకపోవడం సబబు కాదన్నారు. పోలీసు ఉన్నతాధికారులు వెంటనే విచారించి బాధితులకి న్యాయం చేయడంతో పాటు భారీ స్కామ్కి పాల్పడ్డ ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాలని పెంచలయ్య డిమాండ్ చేశారు. అనంతరం బాధితులు ఎలా మోసపోయారో తెలియజేశారు.
యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం మీద న్యాయం చేయాలి దళిత గిరిజనులకు, న్యాయం చేయాలి దళిత గిరిజనులకు, అరెస్ట్ చేయాలి ముద్దాయిలను వెంటనే, అరెస్ట్ చేయాలి ముద్దాయిలను వెంటనే, విచారణ జరపాలి యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం మీద.
కండలేరు నుంచి శ్రీ సిటీకి త్రాగునీటి పైప్ లైన్కు రాపూరు మండలంలో భూములిచ్చే గిలకపాడు, వీరయ్యపాలెం గ్రామాల పదిహేను మంది రైతులతో నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష సమావేశమయ్యారు. నష్టపరిహారంపై రైతులతో ఆర్డీఓ సమీక్షించారు.
శ్రీ సిటీ త్రాగునీటి పైప్ లైన్ కు భూములిచ్చిన రాపూరు మండలం గిలకపాడు, వీరయ్యపాలెం రైతులకు నష్టపరిహారం విషయంలో ఏవైనా అభ్యంతరాలుంటే వాటిని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని నెల్లూరు ఆర్డీఓ నాగసంతోషిని అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు తహసీల్దార్ కార్యాలయం నందు కండలేరు నుంచి శ్రీ సిటీ త్రాగునీటి పైప్ లైన్ కు రాపూరు మండలంలో భూములిచ్చే గిలకపాడు, వీరయ్యపాలెం గ్రామాల పదిహేను మంది రైతులతో నెల్లూరు ఆర్డీఓ నాగసంతోషిని అనూష సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పైప్ లైన్ పోవు రాపూరు మండలంలోని గిలకపాడు, వీరయ్యపాలెం రైతులతో నష్టపరిహారం విచారణకు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పైప్ లైన్ పోవు రాపూరు మండలంలోని గిలకపాడు, వీరయ్యపాలెం రైతులతో నష్టపరిహారం విచారణకు రావడం జరిగిందని, రైతుల ఆధార్, అడంగల్, రైతుల పైప్ లైన్ పై చెప్పే అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని జిల్లా కలెక్టర్కు తెలియజేస్తామని, పైప్ లైన్ కు కాంట్రాక్టర్ ఎటువంటి రక్షణ చర్యలను చేపడుతున్నాడనే విషయాన్ని పరిశీలిస్తామని తెలిపారు. కార్యక్రమంలో రాపూరు ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహం, ఆర్ఐ రవితేజ, వీఆర్ఓలు, రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. రాపూర్ మండలానికి ఈ రోజు నేను ఆర్డీఓ నెల్లూరు మా ల్యాండ్ ఎక్విజిషన్ టీంతో రావడం జరిగింది. అవార్డు ఎంక్వైరీకి సంబంధించి వీరాయపాలెం అండ్ గిలకపాడు ఏపీఐఐసీ ద్వారా ఒక పైప్ లైన్ అనేది నిర్మాణిస్తున్నారు. అందులో భాగంగా వీరాయపాలెంలో రెండు బెనిఫిషరీస్, పదమూడు బెనిఫిషరీస్ ఏమో గిలకపాడుకు సంబంధించి వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ, అడంగల్ కాపీస్ కానీ, వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటాయి అంటే ఒకే ల్యాండ్లో ఏమైనా పారికర్తలు ఏదైనా చేసుకుని ఉన్నా సరే, ఇలాంటి వివిధ అబ్జెక్షన్స్ రేజ్ అయినా సరే వారి యొక్క అభ్యంతరాలని తీసుకోవడానికి అండ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇప్పుడు కోర్ట్ కేసెస్ అనేది వచ్చింది కొన్ని కొన్ని సర్వే నంబర్స్ మీద, సో ఇవన్నీ అవార్డు ఎంక్వైరీ రూపంలో మేము ఇక్కడ చేసాం.
రోడ్డుకు అడ్డుగా గోడ కట్టడం వలన మాకు చాలా ఇబ్బందిగా ఉందని, పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేదని వాల్మీకి కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చొరవ తీసుకుని రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడను తొలగించి తమకు దారి ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. సీతారామపురం మండల కేంద్రంలోని వాల్మీకి కాలనీలో గత నలభై సంవత్సరాలుగా ముప్పై కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఈ ఇళ్ల చుట్టూ ప్రధాన రహదారి మూసివేయబడి ఉందని, తాము బయటకు వెళ్లాలంటే దారి లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న ఒక్క దారి స్థానిక వైసీపీ నాయకుడు రోడ్డుకు అడ్డంగా గోడ కట్టడం వలన మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు మీడియా ముందు వాపోయారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ కనీసం ఇంటి నుండి గర్భిణీ స్త్రీలను, ఆరోగ్యం సరిగా లేని వారిని, మరణించిన వారిని ఆ మార్గం ద్వారానే తీసుకుని వెళ్లాలని వారు ఆవేదన చెందుతున్నారు. దయచేసి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చొరవ తీసుకుని రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడను తీసేయాలని వారు ప్రాధేయపడుతున్నారు.
మాకు దారి మట్టుకు వదలాలి, మాకు న్యాయం చేయండి. ఇది ఒకటి న్యాయం చేయండి సార్, మాకు ఏది లేకున్నా కానీ సార్ మాకు న్యాయం చేయాలి సార్, న్యాయం చేయాలి, మాకు దారి కావాలి, ఏదన్నా లేదు దారి లేకుండా ఇబ్బందికరంలో పెట్టింది.
పురం వాల్మీకి కాలనీ నేను శాసమ్మ నేను. మాకు దారి కావాలా, మాకు చాలా ఇబ్బందికరం ఉంది. మేము ఎంఆర్ దగ్గరికి పోయినాం, చూపించినాం. ఆయన చూసి మీకు చాలా ఇబ్బంది అని చెప్పిండు. అప్పటికేమో మళ్ళీ ఇంకా ఆయన పట్టించుకోలేదు. మళ్ళీ పోయినాం, కలెక్టర్ కాడికి పోయినాం, అంత లెక్కలు పోయి అడిగినాం. అడిగితే నేను ప నేను కమిటీకి పెడతానన్నాడు. కమిటీ కూడా చేయలేదు. అమ్మాయి వారికి అని అమ్మాయి మమ్మల్ని పిలిచి మేము చదువుకోలేదు, మేము మొరటోళ్ళమే, కనీకి పోయి ఇచ్చినాం, కూలికి పోయి ఇచ్చినాం, రమ్మనేది కోట దిగమన్నది, దిగినాం. అమ్మాయి గోడ క్లీన్ చేసి క్లీన్ చేసినానని చెప్పి క్లియర్ చేసినా అని చెప్పి ఆమె క్లోజ్ చేసిన అని చెప్పి కలెక్టర్ గారికి అర్జీ పెట్టి ఫోటో పెట్టి పంపించింది. చాలా అన్యాయం చేసింది అమ్మాయి, చాలా ఇబ్బంది పెట్టింది. ఇది సార్ సీతారామపురం కాలనీ, రామారావు ఇచ్చిన కాలనీ ఇది. ఏ వాల్మీకి కాలనీ. రెండు బజార్లు క్లీన్గా ఉన్నాయి, మా బజారు మూసేసిండ్రు. ఇది మా సమస్య. మీరు దయచేసి మా మీద దయదించుకొని మాకు న్యాయం చేయండి.
ఆ హాస్పిటల్లో ప్రాణానికి విలువ లేదు, వైద్యానికి దిక్కే లేదు. డాక్టర్ల నిర్లక్ష్యానికి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు.
ఆ హాస్పిటల్ అంటేనే ప్రజలు హడలిపోతున్నారు. ఇంతకీ ఆ హాస్పిటల్ ఎక్కడ, అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే watch the N three news. ఇక్కడ ప్రాణానికి విలువ లేదు, వైద్యానికి దిక్కే లేదు. అవును, తిరుపతి జిల్లా నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, డాక్టర్ల నిర్లక్ష్యం పరాకాష్ఠకు యువకుడు ప్రాణాలు వదిలాడు. రెండు ఆటోలు ఢీకొన్న రోడ్డు ప్రమాదంలో తలకు గాయాలైన క్షతగాత్రులు ప్రాథమిక చికిత్స చేసుకుని ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లిపోయారు. ప్రమాదానికి కారణమైన ఆటోను ఢీకొట్టిన యువకుడిని గాయాలతో వన్ జీరో ఎయిట్ వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బెడ్పై అపస్మారక స్థితిలో ఉన్న ఆ యువకుడిని వైద్య సిబ్బంది గాలికి వదిలేశారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకుడు సరైన సమయంలో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరినప్పటికీ వైద్యులు pulse rate, B P, sugar level, E C G వంటి అన్ని వసతులు ఉన్నప్పటికీ సిబ్బంది, వైద్యులు పరీక్షలు చేయకపోవడంతో మృతి చెందాడు. ఇంకా గట్టిగా చెప్పాలంటే నిర్లక్ష్యంతో చంపేశారు. అడిగేవారు లేరని, జీతం వస్తే చాలని కష్టకాలంలో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే బలహీన జీవిత ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వైద్యులు చూపిస్తున్న అమానుష విధ్వంసంతో పేద ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు సంగతి దేవుడికి ఎరుక. వైద్య సిబ్బంది, డాక్టర్ల అలసత్వంతో నిండు ప్రాణాలు కోల్పోవడానికి బాధ్యులవుతున్నారు. ఉన్నతాధికారులు సమీక్షల పేరుతో మమ అనిపించకుండా చర్యలు తీసుకోకపోతే అమాయపు ప్రాణాలకు దేవుడే దిక్కవుతాడు. వైద్యుడు దేవుడితో సమానమంటారు. వైద్యో నారాయణ హరి అంటే దేవుడు ప్రాణాలు పోస్తారు గాని పాపం చంపేస్తాడని అమాయకపు జనానికి తెలియదు. చూద్దాం ఉన్నతాధికారులు ఎంతగా స్పందిస్తారో. నిండు ప్రాణాలను కాపాడేందుకు రక్తదాన శిబిరాలు దోహదపడతాయని టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పిలుపునిచ్చారు. కొండా ప్రవీణ్ శంకర్ ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరంలో ఆయన పాల్గొన్నారు. రక్తదాతలను వేమిరెడ్డి అభినందించారు. ఆదివారం లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ఆధ్వర్యంలో ఆరవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు కొండా ప్రవీణ్ శంకర్ నేతృత్వంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. నెల్లూరు నగరంలోని స్థానిక పప్పుల వీధిలో ఉన్న వైవీఎం హైస్కూల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి హాజరయ్యి రక్తదాతలను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమన్నారు. రెడ్ క్రాస్ లో రక్త నిల్వల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేర్కొన్నారు. అలాగే నిరుపేదల కోసం ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య పరీక్షలతో పాటు మందులు అందించే మంచి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు శ్రీధర్, కార్యదర్శి రామకృష్ణ, కోశాధికారి వెంకటేశ్వర్లు, స్థానిక తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ వారు అరవైవ వాళ్ళు స్థాపించి అరవై సంవత్సరాలైన సందర్భంగా మా ఆరో డివిజన్ అధ్యక్షుడు కొండా ప్రవీణ్ గారి దాతృత్వంలో వారి చేతుల మీదుగా మా ఆరో డివిజన్ కార్యకర్తలు క్లస్టర్ ఇన్ఛార్జ్ పూర్ణ మేడం గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, అదేవిధంగా సెక్రటరీ రామకృష్ణ గారు, ట్రెజరర్ వెంకటేశ్వర గారు మరియు వారి లయన్స్ క్లబ్ బృందం అందరూ కూడా ఈరోజు మన ఆరో డివిజన్లోని మన municipal school Y V M municipal high school గారి దాంట్లో ప్రాంగణంలో ఈరోజు మెగా బ్లడ్ క్యాంపు మరియు డెంటల్ I camp నిర్వహించడం జరిగింది. చాలా నీట్గా, చాలా బాగా పరిశుభ్రంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అరేంజ్ చేసిన లయన్స్ క్లబ్ బృందంకి, అదేవిధంగా ఐ క్యాంప్కి సహకరించిన నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారికి, ఇది డెంటల్ క్యాంప్ కూడా లయన్ లయన్స్ క్లబ్ వారే నిర్వహించడం జరిగింది. ఇవన్నీ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూటమి పాలనలోనే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం సాధ్యమని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం పంచాయతీ పరిధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. వెంకటేశ్వరపురం కాలనీ గంగపట్నం పంచాయతీ వేప చెట్టు దిబ్బలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏడాదిలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, రానున్న నాలుగేళ్లలో ఎంతో అభివృద్ధి సాధించేందుకు అవకాశం ఉందని అన్నారు. ప్రజాసేవ కోసమే తాను రాజకీయాల్లోకి వచ్చానని ఆమె తెలిపారు. జలజీవన్ మిషన్ ద్వారా అన్ని గ్రామాలకు తాగునీటి సౌకర్యం కల్పిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ నెలలో అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదిహేనున అమలు చేయనున్న మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం వంటి పథకాలు అమలు చేసి మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆపరేటర్ కి ఆరు వేలు ఇచ్చేది ఇచ్చి నువ్వు ఎక్స్ట్రా రెండు వేలు కావాలంటే మీరు ఇవ్వండి లోకల్గా. కానీ ఇక్కడ నీళ్లు ప్రతిరోజు రావాలి, వాళ్ళు గుంటలు కొట్టుకొని నీళ్లు తాగే సమస్య రాకూడదు. మనమంతా ఎంతో గర్వంగా సంతోషంగా జరుపుకుంటున్న ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని రచించిన ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మనం ముఖ్యంగా. ఎందుకంటే ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంతో నేను ప్రతి గడప తలుపు తట్టగలుగుతున్నాను, మీ అందరినీ చూడగలుగుతున్నాను, మీ అందరి ఏ అవసరాలు ఉన్నాయో అవి తెలుసుకొని రాబోయే రోజుల్లో తప్పకుండా తీర్చగలుగుతున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. ఈ కార్యక్రమానికి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక రాముడుపాలెంలోని వెంకటేశ్వరపురంలో ఎస్టీ కాలనీ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేమందరం గెలిచి ఈ రోజు అధికారంలోకి వచ్చాము అంటే అందుకు మీ అందరూ ఎంత కష్టపడ్డారో మాకందరికీ తెలుసు. కాబట్టి అటువంటి ప్రజలకి మమ్మల్ని ఇంత అత్యంత భారీ మెజారిటీతో ఎమ్మెల్యే సీట్లలో కూర్చోబెట్టి సీఎం గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నందుకు మీకందరికీ ధన్యవాదాలు మరోసారి తెలుపుకుంటున్నాను. కానీ ఎలక్షన్ ముందు టైంలో మనం ఏదైతే చెప్పామో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మీకు ఇంటింటికి వచ్చి తిరిగి చెప్పడం జరిగింది.
దిగువ ప్రాంతాలకు నీరు వదలడం వల్ల ఇరవై గ్రామాల వరకు తాగునీటికి సాగునీటికి కొరత ఉండదని గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి అన్నారు. స్వర్ణముఖి బ్యారేజ్ నందు నిల్వ ఉన్న యాభై క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని స్వర్ణముఖి బ్యారేజ్ నందు నిల్వ ఉన్న జలాలను వ్యవసాయం కొరకు కూటమి నాయకులు సుమారు యాభై క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. అనంతరం గూడూరు నియోజకవర్గ B J P convener Papareddy Purushottam Reddy, T D P senior నాయకులు దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ నిల్వ ఉన్న నీరుని తెలుగు ప్రాంతాలకు విడుదలకు సహకరించిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మధ్య బ్యారేజీకి నీళ్లు రావటం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని చూపిన చెరువు నిండించారు. అయితే మేమందరం పోయి వెంకన్న మేమందరం ఈ యొక్క బ్యారేజ్ అవతల కూడా వాకాడు మండలం, కోట మండలాలు, గ్రామాలకు కూడా తాగునీటికి బాగా ఇబ్బంది ఉండాలని ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకోగానే ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడి కిందకు కూడా ఈరోజు నీళ్లు వదిలేస్తున్నారు. దీనివల్ల సుమారుగా ఇరవై గ్రామాలకు డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా వ్యవసాయానికి ఎండిపోయేదానికి మూడు వందల ఎకరాలు రెడీగా ఉంది. రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు సుమారుగా ఈ మూడు వందల ఎకరాలు కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి పుణ్యము. అదేవిధంగా తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఈరోజు నీళ్లు తెచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ రకమైన అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తున్నారు.
శ్రీ పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్న సీఎం చంద్రబాబుది గొప్ప నిర్ణయమని పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు హర్షం వ్యక్తం చేశారు. కావలిలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. విజయవాడలో శాఖమూరి పార్కు నందు యాభై ఎనిమిది అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహ స్థాపన ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలలో స్మృతివనంను ఏర్పాటు చేయనుండడం పట్ల కావలి ఆర్యవైశ్య సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, మాజీ కౌన్సిలర్ అమరా యాదగిరి గుప్తా, టీడీపీ నాయకులు గాదంశెట్టి వేణు, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావులు మాట్లాడారు. రాజధానిలో ఆహ్లాదకర వాతావరణంలో నిలువెత్తు పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు రాష్ట్రానికి చేసిన త్యాగాన్ని ఎవరూ మరవకూడదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, పొట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారు బలిదానం చేశారు ఈ రాష్ట్రం కోసం. అటువంటి గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి మా ఆర్యవైశ్యుడు కావడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాము. అదేవిధంగా కావలి నియోజకవర్గ వాసి కావడం కూడా ఇంకొకటి అదనంగా మాకు లభించిన గౌరవం. పొట్టి శ్రీరాములు గారు పుట్టడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమం ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలతోటి ల్యాండ్ కాస్ట్ అయితేనేమి, స్మృతివనం ఏర్పాటుకైతేనేమి ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈ స్మృతివనం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ స్మృతివనం అమరావతిలో శాఖమూరి పార్క్ నందు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు భూమి కేటాయించడం అయింది. భారతదేశంలోనే తలమానికంగా ఒక రోల్ మోడల్గా, ఒక ఐకానిక్ సెంటర్గా దీన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే కొత్తగా ఏర్పాటు చేసుకునే రాజధానిలో ఇది నెంబర్ వన్ పాయింట్ అవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ రాజధానికి పోయిన వారు ప్రతి ఒక్కరు కూడా పొట్టి శ్రీరాములు గారిని దర్శించాలి, అక్కడ ప్రశాంతతను కోరుకోవాలి. ఈ ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ధ్యానం చేసుకోవాలన్నా కూడా టూరిజం పరంగా కానివ్వండి, పెద్దలు పిల్లలు అందరూ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు దీన్ని కోరడం జరిగింది. దానికి తగ్గట్టుగానే డిజైన్ చేయడం జరిగింది. దాన్ని వన్ ఇయర్ లోపలే కంప్లీట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరులో నయా మోసం, గిరిజనులను నమ్మించి పది కోట్లకు పైగా దోచేసిన కేటుగాళ్లు. నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రి అంటేనే హడలిపోతున్న ప్రజలు, తాజాగా నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న వైద్యులు. తడమండలం కొండూరులో ఉద్రిక్తత, అమ్మవారి శక్తిపీఠం ఆశ్రమాన్ని ధ్వంసం చేసిన గ్రామస్తులు. కావలి హౌసింగ్లో భారీ కుంభకోణం జరిగిందనే ఆరోపణ, అవినీతిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ డిమాండ్. సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి అనిల్ ధ్వజం, రాజకీయ కక్షతోనే ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారని వ్యాఖ్య. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి N three TV.